శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఏ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే దీపం, అమరత్వ లబ్ధిని ఆపాదించే దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
భూమాతను తీరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాపా కాలనీలో వెనకాల నెక్స్ట్ బలరాం కాలనీ దగ్గర ఈరోజు దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం దగ్గర ఇది ఈ కార్తీక మాసంలో శివాలయంలో ఈరోజు పూజ జరిగిందండి. ఈరోజు అభిషేకము ఇది పూజ చాలా ఘనంగా లక్ష్మీ గారిలో దానిలో వాళ్ళ నిర్ణయించిన సమయానికి అన్నిటికీ బాగా జరిగిన పెద్దలందరూ వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మాతో నాగేశ్వరరావు గారు, ప్రతి ఒక్కళ్ళు జనసేన సంబంధించిన రాంబాబు, కళ్యాణ్, అందరూ వాసు గారు, వెంకటరావు గారు వీళ్ళందరూ వచ్చారండి. నెక్స్ట్ కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు తెలుగు మహిళా విభాగం నుంచి కూడా వచ్చారండి. ఈ అందరూ వచ్చారు. ఈరోజు భోజనాలు ఇది చాలా ఘనంగా చాలా అభిషేకం అనేది ఎంతో గొప్పగా జరిగిందండి. ఈరోజు ఈ అభిషేకం అనేది కార్తీక మాసంలో లాస్ట్లో లాస్ట్ వారంలో లాస్ట్ రోజు రెండు రోజులు ముందు ఉండగా ఈరోజు జరగ జరగడం అనేది చాలా గొప్పగా ఉంది. ఇలాంటి పూజ అనేది ఇప్పుడు ఈరోజు చాలా ఈ మాసంలోనే చాలా గొప్పగా అనిపించింది నాకు. పంతులు గారు వీళ్ళందరూ చాలా బాగా గొప్పగా చేశారండి. ఇలాంటి కార్యక్రమం అనేది ఈ అందరూ వచ్చి భోజనాలకి వందల మంది వచ్చి భోజనాలు చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం అనేది అందరూ చేపట్టిన లక్ష్మి గారు వాళ్ళ దంపతులు వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పి, దేవాలయం ట్రస్ట్ సంబంధించిన ప్రతి ఒక్కరికి మంచి జరగాలని చెప్పి ఆ దేవుడికి ప్రార్థిస్తామండి. ఈరోజు చేసే పద్ధతులన్నీ ప్రకారం ఈ కార్తీక మాసం కాకుండా దినదినంగా రాబోయే రోజుల్లో కూడా అన్ని మంచి జరగాలని చెప్పి ఇలా చేసే ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను అండి. Thank you.
Karthika మాసం సందర్భంగా మా తెలుగు మహిళ మా సోదరి కొక్కిలిగడ్డ లక్ష్మి ఆధ్వర్యంలో మూడో డివిజన్ పాపా కాలనీలో మన దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణం మరియు అన్నదాన కార్యక్రమం, స్వామివారికి స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ గుడి గురించి అప్పట్లో రెండు వేల పదహారు పదిహేనులో మా ప్రీతమ నాయకులు అప్పుడు శాసనసభ్యులుగా ఉన్న మా దామచర్ల జనార్దన్ గారు గారి సహకారంతో ఈ గుడి ఏర్పాటు జరిగింది. ఆయన పూర్తిగా ఆయన మద్దతుతోనే ఆయన సపోర్ట్ చేసుకుంటూ వచ్చి ఈ గుడిని ఈ స్థాయి కొద్దిగా ఈ పరిస్థితి తీసుకొచ్చింది లక్ష్మి అమ్మాయి. నిజంగా ఒక ఎంట పడుతుంది, ఒక సమస్య ఉందంటే, ఒక పని ఉందంటే అమ్మాయి పట్టుదలను చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రతిసారి అమ్మాయి ప్రతిసారి ఏదైనా ఒక సమస్య మీద వస్తే మేము కూడా దగ్గరుండి చేస్తాం. అలాగే నేనైతే ఒకటే మనస్ఫూర్తిగా ఆ దేవదేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను, ఆ శివయ్యని కోరుకుంటా ఉన్నాను. నెక్స్ట్ రేపు కార్తీక మాసం మళ్ళీ జరిగే నా మాసానికల్లా ఈ గుడిని పూర్తిగా రూపాంతరం చెంది మంచి దేవాలయంగా అన్ని హంగులతోటి ఏర్పాటు చేయాలని చెప్పని కోరుకుంటూ ఈ రోజున దాదాపు వెయ్యి పదిహేను వందల మందికి అన్నదానం కూడా జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం. అయితే మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీద జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్న ఇబ్బంది రావటం వల్ల ఆయన రాలేకపోయినారు సమయభావంలో వేరే దీని మీద కొద్దిగా అమ్మాయి అయితే బాధపడింది. అయినా కానీ ఆయనతో ఆయన మద్దతు అనేది ఎప్పుడు అమ్మాయికి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ అందరు పెద్దలందరూ కూడా రేపు ఈ గుడికి సహకరించాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.
రెండు వేల పదిహేడు కాడి నుంచి గుడి చాలా కష్టాలు పడి అసలు అయ్యిద్దా లేదని చాలా బాధపడ్డాను. దామచర్ల జనార్దన్ అన్న నాకు ఫుల్ సపోర్ట్గా ఉన్నాడు. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా జనార్దన్ అన్న కానీ, కొటారి నాగేశ్వరరావు అన్న కానీ, నా సోదరులు వీళ్ళందరూ మొత్తం సునీత కానీ, ఈ మా కమిటీ నెంబర్లు మొత్తం అందరూ నాకు ఎప్పటికప్పుడు సహకరిస్తా, సహాయం చేస్తా. చాలామంది నాకు ఎంతమంది చేశారంటే ఏ ఆపద వచ్చినా కూడా నేను ముందుకు వెళ్తానా వెళ్ళలేను చాలా బాధపడేదాన్ని. అసలు భలే ఇబ్బందులు పెట్టారు నన్ను అయితే మాత్రం. అయినా కూడా దేవుడు కార్యక్రమం కాబట్టి ఎప్పుడు నేను వెనకాడలేదు. నా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా పది మందిని అడుగుతా, వచ్చిన వారికే ఆయన ఇంకా ఎంతో ఘనంగా చేయాలనుకుంటా నేను. ఈ శివయ్య గుడి నాకు పెట్టమని అక్కడ చూపించాడు కాబట్టి రెండు వేల పదిహేడులో ఆ స్థలం చూపించాడు కాబట్టి అర్ధరాత్రి పెట్టిన కాడి నుంచి ఇప్పుడు వారికి నేను చాలా బాధలు పడ్డా. ముందుకెళ్తుంటే ఏ ఏనెన్నో ఇబ్బందులు పెడుతుంటారు, అయినా నేను ముందుకెళ్తా, నాకేం బాధ లేదు. శివయ్య నాకు ఆయన నన్ను కాపలా మనిషిగా పెట్టుకున్నాడు కాబట్టి దామచర్ల జనార్దన్ అన్న కానీ, సత్యలత వదినమ్మ కానీ, ఎటు వెళ్తున్నా కూడా ఏ సమస్య వచ్చినా కూడా నువ్వు నన్ను ఏకాడికి ముందుకే నెట్టేవాళ్ళు. నా వాళ్ళంతా చాలామంది నా కుటుంబ సభ్యులు ఇప్పుడు ఉన్నారు. నాతో ఎవరు పిలిచినా పనికి చేస్తారు, వస్తారు, అందరూ నాకు సహకరిస్తూ ఉంటుంటారు. కానీ నా కుటుంబం, నేను ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు నేను ఎక్కడో మారుబోని జ్ఞానంలో ఉన్నా ఎంతో భేదరాల్ని నేను ఈ స్థితిలో ఉన్నానంటే నా నాగేశ్వరరావు అన్న కానీ, కాపలిసిన సునీత కానీ, వీళ్ళందరూ చాలా పేర్లు ఇప్పుడు అవన్నీ నేను చెప్పలేను, ఎప్పుడు నేను మాట్లాడలేదు కాబట్టి. చాలా మంగళ గుడి ఇది. అసలు ఒక్క పనికి వెళ్ళానంటే వెళ్ళి వచ్చిన దాకా అయ్యిద్దా లేదా అయ్యిద్దా లేదు చాలా బాధపడతాను నేను. నా దగ్గర డబ్బులు కూడా ఉండవు, అయినా కూడా ఎట్టైనా సరే ఆ పని సాధియాలని చెప్పని ఇన్ని విగ్రహాలు శివాలయం కొత్తపట్నం బస్ స్టాండ్లో పద్నాలుగు మంది దాతలు ఇచ్చారు. ఆ ప్లేస్ వెనక పోతుంది. ఇటు చూస్తే వైసీపీ పార్టీ వాళ్ళు, ఇటు చూస్తే వారు నేలోళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు నన్ను. ఒక్కరు ప్లేస్ని ముప్పై గదులు ప్లేస్ని చేశా. నా దగ్గర డబ్బులు కూడా లేదు, ఎవరు కూడా అసలు పోయిద్ది అంటున్నారు ఆ స్థలం. ఆసుపత్రి వాళ్ళు ఏమో రూములు కట్టుకోవాలంటున్నారు, వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏమో వాళ్ళు సచివాలయం ఇంకా వాడుకోవాలనుకుంటున్నారు. ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా నేను మాత్రం ఆ విగ్రహాలు అన్నీ తెచ్చి అక్కడ ప్రతిష్ఠ చేసి ఇప్పుడు వారికి ఏ పూజ కూడా నేను ఘనంగానే చేసుకుంటూ వస్తున్నాను. ఇటు చూస్తే ఆసుపత్రి వాళ్ళు ఇదంతా ముప్పై గదులు ప్లేసు ఇదంతా అయినా కూడా దేవుడి దయ వల్ల ఆయన ఉండబట్టి నేను చా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాను. మా వాళ్ళంతా నాకు సహకరించి, నేను ఒక టీడీపీలో ఉండబట్టి నా కుటుంబ సభ్యులందరూ సహకారం చేయబట్టి ఇంత దూరం నేను రాగలగుండా. నా సపోర్ట్ అన్ని నాకు అన్న దండ ఈలే ఉన్నారు కాబట్టి ఇంకా దేవుడి దయను ముందుకు నడుతా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.